అబద్ధపు హామీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో ఆదివారం కరీంనగర్ టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మార్పు చేస్తామంటే ప్రజలు నమ్మి మోసపోయారన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండేదని, ఇప్పుడు కరెంటు కోతలు తలెత్తుతున్నాయన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో కేసీఆర్ కిట్లు కూడా ఇవ్వడం లేదన్నారు. గ్రామాల్లో త్రాగునీటి, సాగునీటి కష్టాలు తలెత్తుతున్నాయన్నారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ కూడా రావడం లేదన్నారు. కాంగ్రెస్ పాలనలో నిత్యావసర ధరలు కూడా తీవ్రంగా పెరిగాయన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో ప్రజల్ని మోసం చేశారని గుర్తు చేశారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీపై మాట తప్పారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేవుళ్లపై ఒట్టు వేసి మరో నాటకానికి తెరదింపుతున్నారన్నారు. వినోద్ రావును గెలిపిస్తే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. బండి సంజయ్ ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు. బీజేపీ బీడీ కార్మికులను కూడా మోసం చేసిందన్నారు. సమస్యలపై నిలదీస్తే ఉద్యమ నేత కేసీఆర్ పేగులు మెడలో వేసుకుంటారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారన్నారు. ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ మాట్లాడుతూ కరీంనగర్ మనోహరాబాద్ రైల్వే లైన్కు కృషి చేశారన్నారు. బీజేపీ ఎన్నడూ రైతుల కోసం ఆలోచించిన పాపాన పోలేదన్నారు. ఎంపీగా గెలిపిస్తే కరీంనగర్ను మరింత అభివృద్ధి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ incharge Chalmeda Lakshmi Narasimharao, textile corporation మాజీ chairman Guduri Praveen, Z P chairman Aruna Raghavareddy, మాజీ జెడ్పీ చైర్మన్ తులా ఉమా, ఎంపీపీలు లావణ్య రమేష్, స్వరూప మహేష్, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు ఎల్లయ్య, తిరుపతి దేవయ్య, సెస్ డైరెక్టర్లు తిరుపతి శ్రీనివాసరావు, గంగారాం, పీఎస్సీఎస్ చైర్మన్లు శ్రీనివాస్, కిషన్ రావు, నర్సయ్య, కమలాకర్, మనోహర్ రెడ్డి, బిఎన్ రావు, అశోక్, పెంటయ్య, రాజు, శ్రీనివాస్, ఆనందం, అనిల్, రవి, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకేదో మంచిగా చేస్తామంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, మార్పు అంటున్నారు, మంచిగా చేస్తామంటున్నారు అని మీరు ఓట్లు వేసిండ్రు. మరి ఏం మార్పు వచ్చింది చెల్లె? వచ్చింది మార్పు అయితే వచ్చింది. కేసీఆర్ ఉండంగా బాయికాడ ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుండే, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక మాత్రం ఇవాళ పదకొండు పన్నెండు గంటల కరెంట్ అయితే వస్తున్నది. మార్పు అంటే కరెంటు తగ్గింది. కాంగ్రెస్ వచ్చింది, మళ్ళీ కాలిపోయే మోటార్లు స్టార్ట్ అయినాయి. ప్రతి ఊర్లో రెండు వందల మోటార్లు ఉంటే వంద మోటార్లు కాలినాయి. కేసీఆర్ ఉండంగా ఒక్క కరెంటు మోటార్ కాలకపోతుండే. కాంగ్రెస్ వచ్చింది, మళ్ళీ మోటార్లు కాలుడు చాలైంది. ఒక్క మోటార్ కాలితే పదివేల రూపాయల ఆర్థిక భారం రైతుల మీద పడ్డది. మరి మార్పు అంటే ఏంటిది? ఇంటికాడ అర్ధగంట గంట కరెంటు తీసేస్తున్న ఎండాకాలం, బాయిల కాడ కాలిపోయే మోటార్లు, దొంగ రాత్రి వచ్చే కరెంట్ వచ్చింది. మార్పు అంటే వచ్చింది. ఏం మార్పు వచ్చిందంటే సర్కారు దవాఖాన్లలో కేసీఆర్ కిట్లు మాత్రం బంద్ అయినాయి. కేసీఆర్ ఉండంగా మీ బిడ్డ కాన్పు చేసి కడుపు నిండా అన్నం పెట్టి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లని తెచ్చి రుద్రంగి కాడ ఇంటికాడ దించిపోయింది. కానీ కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది.
కేసీఆర్ ఉండగా అక్క చెల్లెళ్ళు బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి రాకుండా ఇంట్లో నల్ల తిప్పితే నీళ్ళు ఇచ్చేటట్టు చేసిండు. కాంగ్రెస్ వచ్చింది, మళ్ళా మంచినీళ్ళ కష్టాలు అయితే మొదలైనవి. మార్పు అంటే మంచినీళ్ళ కష్టాలు, సాగునీటి కష్టాలు, కరెంటు కష్టాలు, దవాఖాన పోతే కష్టాలు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి. కేసీఆర్ ఉండగా మీరు ఆడవిళ్ళ పెళ్లి పెట్టుకుంటే మా రమేష్ అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు లక్ష రూపాయల చెక్కు మీ చేతుల్లో పెట్టిండు ఆడవిళ్ళ పెళ్లికి. కానీ ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? ఏ లక్షకు తులం బంగారం కల్పిస్తామన్నారు. దాని పరిస్థితి వచ్చింది. మార్పు అంటే ఏమొచ్చిందిరా నాయన అంటే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు కూడా రాని పరిస్థితి వచ్చింది. అదేందో ఏమో ఈ కాంగ్రెస్ వాళ్ళు కాలు పెట్టిన వాళ్ళ మొన్నటిదాకా యాభై వేలు ఉండే తులం బంగారం కాంగ్రెస్ వాడు వచ్చిన ఐదు నెలల్లో డెబ్బై ఐదు వేలు అయింది. అది అయిందా లేదా? వాడు తులం బంగారం ఎగబెట్టిండు, ధర మాత్రం ఇరవై ఐదు వేలు పెంచిండు. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళు మార్పు తెచ్చిండ్రు. మార్పు అంటే ఇవాళ కందిపప్పు నూట డెబ్బై రూపాయలు చేసిండ్రు, సిమెంట్ బస్తా అరవై రూపాయలు చేసిండ్రు, కంకర పెరిగింది, సలాక పెరిగింది, సిమెంట్ పెరిగింది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, బంగారం ధర కూడా పెరిగింది. మార్పు అంటే ధరలు పెంచడంలో మార్పు తెచ్చిండు కాంగ్రెస్ వాళ్ళు. మీ కాళ్ళల్లో మొక్కిరు అచ్చలే అప్పుడు, మీ చేతులల్లో పట్టుకున్నారు ఓటేయమని. ఇక మూడు సార్లు ఓడిపోయిండు, ఒక్కసారి ఒక్కసారి అన్నారు. అయ్యో మూడు సార్లు వేయండి బిడ్డ, ఒక్కసారి చూడండి అన్నారు. నాలుగు సార్లు ఇది ఇక్కడ నాలుగు సార్లు, చాలా చాలా మూడు సార్లు ఉన్నది. ఇక ఓని నాలుగు సార్లు వేయండట, ఏమన్నా మంచిగా చేయపోతారా? అవటి బాండ్ పేపర్లు వంచినప్పుడు అనుకుందా మీకు? ఈ జనం నమ్మేటట్లేదు మేము చెప్తే అని నూరు రూపాయల బాండ్ పేపర్ మీద రాసుకొచ్చి వంచిండ్రు. ఊర్లలో మనం బాండ్ పేపర్ ఎందుకు రాసుకుంటాం? ఒక నమ్మకం. రాగానే వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి మీ అందరికి బాండ్ పేపర్ రాసిచ్చి మీ చేతులల్లో పెట్టింది. ఏమైనా నాయన వంద రోజులైంది, ఇంకెప్పుడు ఇస్తావురా నాయన అంటే ఇప్పుడు చేతులు లాబట్టారు. ఇప్పుడు ఏమంటుండ్రు? ఏ మొన్ననే వచ్చినాం కాదే, ఐదు నెలలే అయింది, జరాగు సన్నాయి నొక్కులు నొక్కుతురు కొడుకులు. అప్పుడేమో వంద రోజుల్లో చేస్తామన్నారు, మొదటి సంతకం పెట్టమన్నారు, కుర్చీలో కూర్చోగానే రెండు లక్షల రుణమాఫీ అన్నారు. అయినా చెల్లె వాళ్ళకన్నా ఒక్కరికన్నా రెండు లక్షల రుణమాఫీ అయిందా? ఈ ఇవాళ రేపు టీవీ పెడితే ఈ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు? అయితే తిట్లు లేకపోతే దేవుని. అక్క చెల్లెళ్ళకు మేము రాగానే జీతం పడ్డట్టు మొదటి తారీఖు నాడు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పింది లేదా మీకు? ఆడోళ్ళందరికీ ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. పడ్డదా చందుర్తిలో ఎవరికన్నా ఒక్కరికి? జర పడ్డోళ్ళు ఎవరైనా ఉంటే శైలావట్టుని, పడ్డోళ్ళు ఇరవై ఐదు వందలు పడనోళ్ళు శైలావట్టుని చూస్తా ఒకసారి.
వచ్చిందా? ఇవాళ ఆలోచన చేయండి. ఇవాళ ఈ కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ ఉండంగా రెండు వందల్ని వెయ్యి చేస్తా అంటే చేసిండు, మళ్ళీ గెలిస్తే వెయ్యిని రెండు వేలు చేస్తా అంటే చేసిండు. వీళ్ళు ఏమన్నారు? మేము నాలుగు వేలు చేస్తామన్నారు. ఎవరికైనా వచ్చినాయి అమ్మ నాలుగు వేలు? ఎవరికైనా వచ్చినాయా నాలుగు వేలు? రాలే. అందువల్ల నేను ఒక మాట కుల్లం కుల్లా చెప్తా, నాలుగు వేలు పడ్డోళ్ళంతా కాంగ్రెస్ పార్టీ కొట్టేయింది, పడనోళ్ళంతా కారు గుర్తుకు వినోదన్న కొట్టేయింది. ఇక లొలివా ఇంకెందుకు? అప్పుడు ఆ నాలుగు వేలు ఎట్లా పడేదో నేను అసెంబ్లీలో ఈ కాంగ్రెస్ వాళ్ళని మెడలు వంచి ఆ నాలుగు వేలు మీకు పడేటట్టు చేసే జిమ్మేదారి నేను తీసుకుంటా. మొదటిది మహాలక్ష్మి మోసం, రెండవది అవ్వతాతలకు నాలుగు వేలు మోసం, ఇక మూడవది కేసీఆర్ ఎకరానికి పదివేలు ఇస్తుండు, మేము వస్తే పదిహేను వేలు ఇస్తాడు పుణ్యాత్ముడు. వచ్చినాయా పదిహేను వేలు కన్నా? వచ్చినాయా రైతు భరోసా? ఇంకా ఘోరం ఏంటంటే నిన్న కొత్తగూడెంలో మాట్లాడండి, వరుసగా రెండేళ్లు కరోనా వచ్చింది. కరోనా కష్టకాలంలో కూడా మంత్రులకు ఎమ్మెల్యేలకు జీతాలు బంద్ పెట్టిండు, అన్ని ఖర్చులు బంద్ పెట్టిండు. కానీ మా రైతులకు మాత్రం టైం మీద ఎకరానికి పదివేలు రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్.